Sir, how do painkillers and other medications can affect kidney functions?
So pain killers అనేది ప్రిస్క్రైబ్డ్ డోసెస్లో ఏంటంటే ప్రిస్క్రైబ్డ్ డ్యూరేషన్ వాడితే ఏ ప్రాబ్లం ఉండదండి. జనరల్గా ఏదైనా పెయిన్ వచ్చినప్పుడు, ఏమైనా స్వెల్లింగ్ వచ్చినప్పుడు, లేకపోతే ఏమైనా ఫ్రాక్చర్స్ అయినప్పుడు జనరల్ అందరికీ పెయిన్ కిల్లర్స్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తాం. కానీ కొందరు మాత్రం చాలా జాగ్రత్త ఉండాలి. ఎవరైతే ఆల్రెడీ కొద్ది కిడ్నీ సమస్య ఉన్నవాళ్ళు, లేకపోతే ఏజ్ ఓల్డ్ పేషెంట్స్, లేకపోతే వెరీ యంగ్ పేషెంట్స్, ఇంకోటి ఏంటంటే వాళ్ళకి డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇలాంటివి ఉన్న పేషెంట్స్, లేకపోతే ఫ్యామిలియల్గా వాళ్ళకి కిడ్నీ సమస్య ఉన్న పేషెంట్స్, వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా వాడాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే పెయిన్ కిల్లర్స్ వల్ల ఓన్లీ కిడ్నీస్ మీదనే ఎఫెక్ట్ ఉండదండి, వేరే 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 ఏమైనా సిమ్టమ్స్ కూడా రావచ్చు. లైక్ హైపర్ టెన్షన్ అంటే బీపీ కంట్రోల్ లేకపోవడం, రెండోది పొటాషియం ఫ్లక్చుయేషన్స్, పొటాషియం అనేది ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం, సోడియం మీద ప్రభావం చూపడం, సోడియం లెవెల్స్ తక్కువ అవ్వడం లాంటిది కూడా జరగచ్చు. సో ప్రిస్క్రైబ్ డోస్లో పెయిన్ కిల్లర్స్ తీసుకుంటే ప్రాబ్లం లేదు. కానీ అధికంగా పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం, లేకపోతే డైలీ యూసేజ్, అది ప్రిస్క్రిప్షన్ లేకుండా చాలా రోజులు వాడడం వల్ల డెఫినెట్గా ఫ్యూచర్లో కిడ్నీ సమస్య అనేది డెఫినెట్గా వస్తుంది.